Hi guys, welcome to my channel. ఈ రోజైతే గోదావరి పుష్కరాలు అంటే ఏమిటి, అదేవిధంగా అసలు పుష్కరుడు అంటే ఎవరు, పుష్కరుడికి బ్రహ్మకి సంబంధం ఏమిటి, పుష్కరుల సమయంలో ఏ దేవతలు వస్తారు, అదేవిధంగా మన స్థాన సమయంలో ఏమి శ్లోకం చదువుకోవాలి అనేటువంటి విషయాలైతే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియోని అయితే పూర్తిగా చూడండి. పుణ్యభూమి మన దేశం అంటే భూదేవికి సకల జీవజాతికి తల్లిగా భావిస్తాము. దివ్యమంగళ విగ్రహమైన తల్లిగా భరతమాతనైతే మనం కొలుస్తాము. తమను ఆశ్రయించుకున్న వారికి రక్షించి అన్నం పెట్టే నదీ అమ్మ తల్లులన్నిటికీ కూడా ప్రతిరోజు స్మరిద్దాం. అంటే మన నదీ అమ్మ తల్లుల వల్ల ఎంతో మంది జీవనోపాధిని పొందారు. మనం ఆ నదీ దేవతలందరినీ కూడా ప్రతిరోజు స్నాన సమయంలో అయితే మనం చదువుకోవాలండి. ఆ శ్లోకం ఏంటో చెప్తాను. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురుం. అంటే దీని అర్థం ఏమిటంటే, గంగా, యమున, సరస్వతి, గోదావరి, కృష్ణ మొదలైన పవిత్ర నదులను స్మరిస్తూ స్నానం చేస్తే పవిత్రమైన అన్ని నదులలోనూ స్నానం చేసినట్లే అని తలుస్తూ కోట్లాది మంది స్నాన సమయంలో అయితే ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. చదువుకుంటున్నారు కూడా చాలామంది అయితే. ఇంకొచ్చేసి అసలు పుష్కరం అంటే ఏమిటి, పుష్కర స్థానం అదే పుణ్యస్నానం ఎందుకు చేయాలి అనేటువంటి విషయం తెలుసుకుందామా. పుణ్యనది స్థానాదులకు బయలుదేరి వెళ్ళడం ద్వారా సామాజిక దృష్టి వృద్ధి పొంది స్వార్థాన్ని మనలో కొంతవరకైనా తగ్గించుకుని సర్వాంతర్యామి అయిన ఆ భగవంతుడి పైన భగవంతుణ్ణి సేవించుకునే సంస్కారం ఏర్పడుతుందనేసి మనమైతే పుష్కర స్నానం అయితే చేయాలండి. ఈ ప్రపంచం మొత్తం కూడా మహాశక్తి స్వరూపం. అందులో అనేక శక్తులు ఉన్నాయి. ఆ శక్తులన్నిటిలో ఒకటి జలం. జలం శక్తి. జలం ఒకటి. పవిత్ర జలానికి పుష్కరం అనే పేరు ఉంది. పోషయతీతి పుష్కరః, పోషిస్తుంది కనుక పుష్కరం అని అన్నారు. పుష్కలత్వాన్ని కలిగించేది కూడా పుష్కరం. అయితే పుష్కరుడు ఎవరు, ఈ పుణ్యనది స్నానాలు చేసేటప్పుడు ఏ దేవతలు వస్తారు ఈ పుష్కర సమయంలో, అది కూడా తెలుసుకుందామా. పూర్వం తుందింద్రుడు అనే మహర్షి ఉండేవాడు. ఆయన చాలా కాలం పరమేశ్వరుని ఆరాధించారు. ఆయన దయ వలన 3,50,00,000 పుణ్యతీర్థాలకు రాజై పుష్కరుడు అనే ప్రసిద్ధిని సంపాదించాడు. ఈశ్వరుణ్ణి అష్టమూర్తులలో ఒకటైన జలము మూర్తిలో స్థానాన్నైతే సంపాదించాడు. తుందిందులుడు అనే మహర్షి అంటండి ఈ పుష్కరుడు అంటే. ఈ పుష్కరుడు ఆ పరమేశ్వరుడిని ఆ వరం అదే ఆ పరమేశ్వరుణ్ణి అదే తీర్థాలన్నీ చేయడం వల్ల ఆయనకి పుష్కరుడు అనేటువంటి పేరైతే వచ్చిందండి. మరి పుష్కరుడికి బ్రహ్మకి సంబంధం ఏమిటో తెలుసుకుందామా? ఒకప్పుడు బ్రహ్మ తన తపస్సుతో పరమేశ్వరుణ్ణి సంతోషింపచేసి అన్ని కోర్కెలు తీర్చే పుష్కరుణ్ణి తన సృష్టి కార్యంలో సహాయంగా ఉండడానికి తనకిమ్మని అడిగాడు. అలాగే సరే అన్నారు పరమేశ్వరులైతే. జల రూపంలో ఉన్న పుష్కరుణ్ణి తన కమండలంలో పెట్టుకొని బ్రహ్మ అయితే ఈ సృష్టి మొత్తాన్ని సృష్టి చేస్తున్నారండి. ఆ విధంగా బ్రహ్మకి పుష్కరుడికి సంబంధం అయితే ఏర్పడింది. మీకు పార్ట్ 2లో వచ్చి పుష్కరుడికి గురువుకి బృహస్పతికి సంబంధం ఏమిటి, పుష్కర నదులు, ప్రవేశ రాశి పుష్కర నది, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మీకు నేను పార్ట్ 2లో తెలియజేస్తాను. ఇప్పుడైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.